సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి చెందిన నేతలపై రోజు రోజుకు ఆరోపణలు పెరిగిపోతూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలపై బహిరంగంగా ఆరోపణలు రావడం గమనార్హం. తాజాగా కృష్ణా జిల్లా గన్నవరం టీడీపీ ఎమ్మెల్యే వ‌ల్ల‌భ‌నేని వంశీ ఈ వరుసలో చేరిపోయారు. వంశీ నుండి తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించాలని ఏపీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు sunkara padma sri కోరారు. ఈ మేరకు ఏపీ పీసీసీ అధ్యక్షుడు raghuvira reddy, ఏపీ డీజీపీ నండూరి సాంబశివరావుకు ఆమె లేఖ ద్వారా విన్నవించుకున్నారు. గత కొన్ని రోజులుగా వీరిద్దరి మధ్య అంతర్గత వివాదం కొనసాగుతూనే ఉంది. గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే వంశీ అవినీతి, అక్రమాలు ప్రశ్నించినందుకు తన గూండాలు, అనుచరుల ద్వారా బెదిరింపులు వస్తున్నాయని పద్మశ్రీ ఆరోపించారు. తనపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆమె తెలిపారు. వంశీకి దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ తనపై పోటీ చేయాలని ఆమె సవాల్ విసిరారు. గతంలోనూ ఈ విషయంపై ఆమె విజయవాడ సిపి గౌతమ్ సవాంగ్కు కూడా ఫిర్యాదు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.